జై సాయిరామ్ అండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా పూర్తిగా చూడండి, చాలా మేలు చేస్తుంది మనకి. ఒకప్పుడు ఒక రామదాస్ భక్తుడు ఉండేవాడు, అంటే సమర్థ రామదాస్ భక్తుడు. షిరిడీకి వచ్చాడండి మన బాబా దగ్గరికి. కొన్నాళ్ళు అక్కడే ఉన్నాడు కూడా. ప్రతిరోజు ఉదయమే లేచండి, ముఖం కడుక్కొని స్నానం చేసి పట్టుపట్టలు ధరించి విభూది పూసుకొని విష్ణు సహస్రనామాన్ని, ఆధ్యాత్మిక రామాయణాన్ని శ్రద్ధతో పారాయణ చేస్తూ ఉండేవాడండి. అతడు ఈ గ్రంథమును అనేక సార్లు పారాయణ చేశాడు. కొన్ని దినాల తరువాత బాబా శ్యామాకు మేలు చేయి నిశ్చయించి విష్ణు సహస్రనామ పారాయణని చేయించాలనుకున్నాడు అనమాట. కాబట్టి రామదాసిని పిలిచి తనకు కడుపు నొప్పిగా ఉన్నదని, సోనాముఖి తీసుకొని రానిదే నొప్పి తగ్గదని, కనుక బజారుకి పోయి ఆ మందును తీసుకురమ్మని రామదాసిని పంపిస్తాడండి. ఎందుకు? ఈ పుస్తకం ఇప్పుడు శ్యామకి ఇచ్చి శ్యామను చదవమంటాను అనమాట, అతనికి మేలు చేయడానికి. ఆ విధంగా పారాయణ ఆపి రామదాసు బజారుకి వెళ్ళాడు. బాబా తమ గద్దె దిగి రామదాసి పారాయణ చేయి స్థలమునకు వచ్చి విష్ణు సహస్రనామ పుస్తకాన్ని తీసుకొని తమ స్థలానికి తిరిగి వచ్చి ఇలా అన్నాడు శ్యామతో, ఓ శ్యామ, ఈ గ్రంథము మిగుల విలువైనది, ఫలప్రదమైనది కనుక నీకిది బహుకరించుచున్నాను. నీవు దీనిని చదువుము. ఒకప్పుడు నేను మిగుల బాధపడి తిని, నా హృదయము కొట్టుకొనెను, నా జీవితము అపాయములో ఉండెను. అట్టి సందిగ్ధ స్థితి యందు నేను ఈ పుస్తకమును నా హృదయమునకు హత్తుకుంటిని. శ్యామ, అది నాకు గొప్ప మేలు చేసెను. అల్లా ఏ స్వయముగా వచ్చి బాగు చేశాడని అనుకుంటుని. అందుచే దీనిని నీకు ఇచ్చుచున్నాను. దీనిని కొంచెము ఓపికతో చదువుము. రోజుకొక్క నామము చదివినా మేలు చేయును అని బాబాయే స్వయంగా చెప్పడం జరిగిందనమాట విష్ణు సహస్రనామం యొక్క గొప్పతనాన్ని. కానీ శ్యామ భయపడుతున్నాడు తీసుకోవడానికి. ఎందుకు? అది రామదాసి బాగా కోపం ఎక్కువ. ఇప్పుడు ఈ పుస్తకం తీసుకున్నాను అని తెలిస్తే అతడు తనపై విరుచుకుపడతాడని శ్యామ తనకు ఆ పుస్తకం అక్కర్లేదన్నాడు. ఇది రామదాసుది, నేను తీసుకోను అన్నాడు. అతడు పిచ్చివాడు, మొండివాడు, కోపిష్టి, వానితో కయ్యం ఎందుకు బాబా, వద్దు అంటాడు. పైగా నేను ఈ పుస్తకంలోని అక్షరాలు కూడా నేను సరిగా చదవలేను బాబా అంటాడు. అక్కడ వినోదాన్ని కలిగించడానికి తనకు రామదాసుతో బాబా కయ్యము కలుగు చేయుచున్నాడని శ్యామ అనుకున్నాడే కానీ బాబా తనకు మేలు కలుగు చేయుచున్నాడని అనుకోలేదు. బాబా సహస్రనామం అనే మాలను శ్యామ మెడలో వేయాలనుకున్నాడు. అతడు అనాగరికుడైనప్పటికీ కూడా బాబాకి చాలా ముఖ్యమైన భక్తుడు. బాబా ఈ ప్రకారం అతన్ని ప్రపంచ బాధల నుంచి తప్పించాలనుకున్నాడు. భగవన్నామ ఫలితం అందరికీ తెలుసు కదండి. సకల పాపముల నుండి, దుర ఆలోచనల నుండి, చావు పుట్టుకల నుండి అది మనల్ని తప్పిస్తుంది.
చివరికి మరు జన్మ రాకుండా చేస్తుందండి, మోక్షాన్ని ఇస్తుంది. దీనికంటే ఈ కలియుగంలో సులభమైన సాధనం ఇంకొకటి లేదు. అది మనస్సుని పావనం చేయడంలో, పవిత్రం చేయడంలో, శుద్ధి చేయడంలో చాలా సమర్థవంతమైనది నామము. దానికి ఎట్టి తంతు కూడా అవసరం లేదు, దానికి నియమం కూడా లేదు. చాలా సులభమైనది పలకడం, మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. శ్యామకు ఇష్టం లేనప్పటికీ అయితే అతనితో చదివించాలనుకున్నాడు బాబా. అతని పట్ల దయ కలిగింది కనుక దాన్ని బాబా వానిపై బలవంతంగా రుద్దాడనమాట. నువ్వు చదవాల్సిందే, చదవాల్సిందే. ఆ ప్రకారముగానే చాలా కాలం క్రిందట ఏకనాథు మహారాజు బలవంతంగా విష్ణు సహస్రనామమును ఒక బీద బ్రాహ్మణునిచే పారాయణ చేయించి వాడిని ఎలా రక్షించాడో అలా విష్ణు సహస్రనామమును పారాయణ చిత్తశుద్ధికి ఒక విశాలమైనటువంటి చక్కటి మార్గము. దీన్ని ఖచ్చితంగా బాబా శ్యామతో చదివించాలని బలవంతంగానే ప్రయత్నం చేశాడనమాట. ఇప్పుడు ట్విస్ట్ మొదలైంది. రామదాసి త్వరలో సోనాముఖి తెచ్చాడు. అన్నా చించనేకర్ అనే భక్తుడు ఉన్నాడు అక్కడ. నారదుడు వలె నటించి జరిగినదంతా అతనికి చెప్పాడు. రామదాసు వెంటనే కోపంతో మండిపోయాడు. కోపంతో శ్యామపై పడి శ్యామయే కడుపు నొప్పి సాకుతో బాబా తనను బజారుకు పంపేటట్లు చేసి ఈ లోపల పుస్తకాన్ని తీసేసుకున్నాడు అని శ్యామాని తిట్టడం ప్రారంభించాడు. పుస్తకము ఇయ్యకపోతే తల పగలగొట్టుకొని చేస్తా. శ్యామ నెమ్మదిగా జవాబిచ్చాడు. కానీ అతడు కోపంలో ఉన్నాడు, ఏం ప్రయోజనం లేదు ఎవరు మాట్లాడినా. అప్పుడు దయతో బాబా రామదాసుతో ఇలా పలికాడు, స్వయంగా పలికాడు బాబా. జాగ్రత్తగా వినండి. ఓ రామదాసి, ఏమి సమాచారము? ఎందులకు చికాకు పడుచున్నావు? శ్యామ మనవాడు కాడా? అనవసరంగా వాణ్ణి ఎలా తిడుతున్నావు? ఎందుకు నువ్వు దెబ్బలాడుతున్నావు? నెమ్మదిగా ప్రేమతో మాట్లాడలేవా? ఈ పవిత్రమైన గ్రంథములను నిత్యము పారాయణ చేయుచుంటివి కదా. ఇంకను నీ మనసు పవిత్రముగాను అస్వాధీనముగాను ఉన్నట్లున్నదే. నీవెట్టి రామదాసివయ్యా, సమస్త విషయములందు నీవు నిర్మలుగా ఉండవలను. నీవా పుస్తకమును అంతగా అభిలషించుట వింతగా ఉన్నది. నిజమైన రామదాసికి మమత కాదు, సమత ఉండవలెను. ఒక పుస్తకము కొరకు శ్యామతో పోరాడుచున్నావా? వెళ్ళు, నీ స్థలములో కూర్చో అన్నాడు బాబా. మరల ఇలా అన్నాడు, ధనమిచ్చిన పుస్తకములు అనేకము వచ్చును, కానీ మనుష్యులు రారు. బాగా ఆలోచించు, తెలివిగా ప్రవర్తించు. నీ పుస్తకము విలువ ఎంత? శ్యామకు దానితో ఎట్టి సంబంధము లేదు. నేనే దానిని తీసుకొని వానికి ఇచ్చాను. నీకది కంఠోపాఠముగా వచ్చును కదా. కావున శ్యామ దానిని చదివి మేలు పొందాలని నేను అనుకున్నాను, అందుచే దానిని అతనికి ఇచ్చాను రామదాసు అంటాడనమాట.
బాబా పలుకులు ఎంత మధురంగా, మెత్తగా, కోమలంగా, అమృతంగా ఉన్నాయో చూడండి. రామదాసి శాంతించాడు బాబా చెప్పిన తరువాత. కానీ దానికి బదులు, అంటే గ్రంథాన్ని తీసుకున్నాడు కదా, ఆ గ్రంథానికి బదులు పంచరత్న గీత అను గ్రంథాన్ని నాకిమ్మను బాబా శ్యామ అంటాడు. అప్పుడు శ్యామ మిక్కిలి సంతోషించి, ఒక్కటేంటి 10 పుస్తకాలు నీకు ఇస్తాను అంటాడు అనమాట. బాబా ఈ విధంగా వారి తగువును తీర్చాడు. ఇందులో ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, రామదాసి పంచరత్న గీతని ఎందుకు కోరాడు? అతను లోనున్న భగవంతుని తెలుసుకొనుటకు ఎన్నడూ ప్రయత్నించి ఉండలేదు కదా. కానీ అది అతనికి మేలు చేయును కాబట్టే ఈ సన్నివేశాన్ని బాబా క్రియేట్ చేశాడు. అతనితో పంచరత్న గీత తాను అడిగేలా చేసి తర్వాత చదివేలా చేశాడు. అలాగే ప్రతినిత్యం మత గ్రంథమును మసీదులో బాబా ముందర పారాయణ చేసేవాడు కదా. శ్యామాతో బాబా ఎదుట ఎలా జగలమాడాడు, ఎలా దెబ్బలాడాడు, వాగ్వివాదానికి ఎలా పూనుకున్నాడు చూసారా? మనము ఎవరిని నిందించవలనో ఎవరిని తప్పు పట్టవలనో పోల్చుకోలేకపోతున్నాం. ఈ కథని ఈ విధముగా నడిపించకపోయినచో ఈ విషయం యొక్క ప్రాముఖ్యము, భగవన్నామస్మరణ ఫలితము, విష్ణు సహస్రనామ పారాయణం మొదలగునవి శ్యామాకు తెలిసి ఉండవు. అంటే ఇద్దరికీ కూడా అటు విష్ణు సహస్రనామం ద్వారా తనకు మేలు చేయదలిచి బాబా అలా చేశాడు, మరోపక్క ఇతనికి పంచరత్న గీత అనేది తనకు తెలిసేలా చేశాడనమాట. కాబట్టి బాబా బోధించే మార్గం ప్రాముఖ్యము కలిగించే విషయాలు సాటిలేనివి, నిగూఢమైనవి, అంత తొందరగా అర్థం కావు. సరే, ఈ గ్రంథాన్ని క్రమంగా శ్యామ చదివాడు, దానిలో గొప్ప ప్రావీణ్యం సంపాదించాడు. శ్రీమాన్ బూటి అల్లుడుకు జీజీ నార్కే, అతడు పూనా ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ అట, అతడికి కూడా బోధించగలిగేటటువంటి స్థితిని పొందడం జరిగిందన్నమాట. కాబట్టి బాబా గారు మనకి ఏది చేసినా అది మన మంచి కోసమే. ఆయన దయ, ఆయన ప్రేమ అపారం మన మీద. ఎప్పుడు ఏది మనకి అవసరమో, ఏది మన వృద్ధిలో కలిగిస్తుందో అది ఖచ్చితంగా బాబా మనం అడిగిన అడగకపోయినా ఇస్తాడు. అది ఒక పుస్తకమే కావచ్చు, ఒక వ్యక్తిని కావచ్చు, ఒక వస్తువును కావచ్చు, ఏదైనా ఒక జ్ఞానము కావచ్చు, కీర్తి ప్రతిష్టలు కావచ్చు, గౌరవ మర్యాదలు కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా బాబా మనకు అవసరం అనుకున్నప్పుడు ఖచ్చితంగా అడిగిన అడగపోయినా ముందుంటాడని గుర్తుపెట్టుకోండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.